శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు వీడియోలో కుంభరాశి వారికి నవంబరు 5వ తారీఖు బుధవారం రోజున తెల్లారేసరికి ఊహించినటువంటి ఒక ఫోన్ కాల్ అండి. తర్వాత రాత్రి 8:45 తర్వాత ఈ వార్త. అసలు ఆ వార్త ఏంటి, మీకు ఆ ఫోన్ కాల్ ద్వారా ఏం తెలియబోతుంది, ఎవరు చేస్తున్నారా, మంచి కోసమా చెడు కోసమా, ప్రతి ఒక్కటి కూడా తెలుసుకోవాల్సిందే. వదులుకుంటే నిజానికి వెక్కి వెక్కి ఏడ్చాల్సిన సందర్భం అయితే వస్తుందండి. ఎందుకంటే అలాంటి ఒక వార్తని మిస్ అయిపోతారు, అలాంటి ఒక ఫోన్ కాల్ని మిస్ అయిపోతారు కాబట్టి. ఎందుకంటే ఇప్పుడు ఈ వీడియో విన్నారు అంటే ఆ రోజు మీ జీవితంలో ఏం జరగబోతుందో మీకు ఒక ఐడియా వస్తుంది, మీరు కొంచెం ఏంటంటే అలర్ట్ గా ఉంటారు. అలా కాకుండా ఈ వీడియో చూడకపోయారు అంటే ఆ రోజు మీకు ఏం ఫోన్ కాల్స్ వస్తాయో ఏంటో అని కూడా మీకు తెలియదు. ఒకవేళ మీకు సంబంధించినటువంటి ఆ కాల్స్ వచ్చినా కూడా మీరు అటెండ్ చేయలేరు. సర్లే ఏదో తర్వాత చూద్దాంలే అన్నట్టు వదిలేస్తారు. ఎందుకంటే మనకు అదృష్టం కోసమో మంచి కోసమో జరిగేటటువంటి కార్యాలు కానీ ఘటనలు సంఘటనలు కానీ ఒక్కసారి మాత్రమే వస్తాయి, మళ్ళీ మళ్ళీ రిపీట్ అవ్వవు. ఆ వచ్చినప్పుడు అందుకోవటమే. అందుకుంటే గనుక నిజానికి మన కోసం వచ్చిన అదృష్టాన్ని మనం మిస్ చేసుకోకుండా జాగ్రత్తగా మనం చేజిక్కించుకోవచ్చు. మరి అలాంటి ఒక ఫోన్ కాల్ అయితే మీకు రాబోతోంది. మరి ఆ ఫోన్ కాల్ ఏంటో మీరు ఖచ్చితంగా తెలుసుకోవాల్సిందే. అసలు రాత్రి 8:45 తర్వాత ఈ వార్త, ఆ వార్తలో ఉన్న మర్మం ఏంటి ఖచ్చితంగా తెలుసుకుని తీరాల్సిందే. అయితే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి దాకా చూసే ప్రయత్నం అయితే చేయండి. మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసండి. మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అదే చేత్తో హైప్ కూడా చేస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిషం చెప్పించుకుని విసిగి వేసారిపోయి ఉండొచ్చు, సరైనటువంటి రిజల్ట్ అనేది లేక. ఆఖరిసారి ఇక్కడ ఒకసారి ప్రయత్నించండి. ఎందుకు ఈ మాట ఎప్పుడో చెప్తాను అంటే, ఈయన ఏదైనా ప్రాబ్లంలు కానీ ఒక ఛాలెంజింగ్ గా తీసుకుంటారండి. దాన్ని కాదు లేదు అన్న మాట ఈయన డిక్షనరీలోనే ఉండదు. ఎంతటి మొండి సమస్యనైనా కూడా చిటికేసినంతలో పరిష్కరించడంలో ఎన్నో ఏళ్ల అనుభవం ఉన్నటువంటి దైవశక్తి కలిగినటువంటి గురూజీ శ్రీ సాయిబాబా జ్యోతిష్యాలయం అంటే గురూజీ వాసుదేవ్ గారు. వీరి మొబైల్ నెంబర్ 8688575793. మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా మీరు నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్ గా మీట్ అవ్వాల్సిన పని లేదు. ఉన్న చోటనే కదలకుండా మూడవ కంటికి తెలియకుండా మీ మొండి సమస్యలను సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలున్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్న, థర్డ్ పర్సన్ ఉన్న, అత్తాకోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయిన ప్రతి ప్రాబ్లం కి కూడా చక్కటి సొల్యూషన్ ఇస్తున్నారండి. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఇక్కడున్న మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్ కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే కుంభరాశి వారికి నవంబర్ 5వ తారీఖు బుధవారం రోజున దిన ఫలితాల ప్రకారం రేపటి రోజున జరిగేటటువంటి శుభ అశుభ పరిణామాలు ఏంటి, ఏ దేవతారాధన చేస్తే మీకు అనుకూలంగా కలిసి వస్తుంది, వృత్తి వ్యాపార పరంగా కుటుంబ పరంగా రేపటి రోజున ఎలా ఉండబోతోందో మనం ఈ రోజు ఈ వీడియోలో అయితే పూర్తిగా తెలుసుకుందామండి. అలాగే తెల్లవారితే ఊహించని ఫోన్ కాల్ ద్వారా మీ జీవితంలో ఎన్నో సంఘటనలు జరగబోతున్నాయి. మరి తప్పకుండా ఆ సంఘటన ఏంటో తెలుసుకోవాలి. ఎందుకంటే ఇది మీ లైఫ్ కి సంబంధించింది, మీ జీవితానికి సంబంధించింది. అసలు ఏం జరగబోతోందో కూడా ఒక క్యూరియాసిటీ, ఒక ఉత్సుకత అన్నది ఇప్పుడు మీలో చెలరేగి ఉంటుంది. మరి ఆ ఉత్సుకతని, ఆ క్యూరియాసిటీని తీర్చుకోవాలి అంటే వీడియోని ఖచ్చితంగా చివరిదాకా చూడాల్సిందే కదా. ఇక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి అండి. అలాగే ఎప్పుడు కూడా ఈ కుంభరాశి వారు అన్ని పరిస్థితుల్లో ముందుంటారని చెప్పుకోవచ్చు. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలు. ఈ పాదాల్లో పుట్టినటువంటి వారిని కుంభరాశి కిందికి అయితే పరిగణించబడతారు. అయితే కుంభరాశి రాశి చక్రంలో అయితే మనకు 11వ రాశి కిందికి వస్తుంది కదా. ఎప్పుడు చూసినా కూడా వీరికి ఎప్పుడూ కూడా చాలా లోతుగా ఆలోచించే మనస్తత్వం ఉంటుంది. కానీ బయట మాత్రం చాలా ప్రశాంతమైనటువంటి వ్యక్తులుగా వీళ్ళు ఉంటారు. కానీ ఈ రోజు వారికి ఒక కొత్త విషయం వచ్చేటప్పటికి ఏంటంటే వారు ఊహించని కోణంలో ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. మరి మనసు ప్రశాంతంగా ఉన్నప్పటికీ కూడా వేరే రకరకాల కోణాల్లో కూడా ఆలోచించినటువంటి అవకాశం కూడా ఆంతరంగికంగా ఏదో ఒకటి జరుగుతుందేమో అనేటటువంటి ఒక భయంకరమైనటువంటి నిజం అనేది తప్పకుండా వీరికి తెలుస్తుంది. ఈ రోజు సత్యం కూడా నిలబడిపోతుందండి. అయితే ఈ యొక్క రాశి వారికి, ఈ యొక్క కుంభరాశి వారికి ఇక మనం ప్రస్తుతానికి ఎందుకు జరుగుతుంది, ఇటీవల రోజుల్లో మీ జీవితంలో ఒక నిశ్శబ్దమైనటువంటి రోజుగా నడుస్తూ ఉంది. చాలా కాలం తర్వాత మీరు ఎవరి కోసమో ఎదురు చూస్తున్నటువంటి అంటే అలా ఫీల్ అవుతూ ఉంటారు. ఏదో ఒక విషయంలో కానీ, ప్రేమ విషయంలో కానీ, కుటుంబ సంబంధాల్లో కానీ ఒక మౌనం అన్నది మీకు గడుస్తూనే ఉంది. మీకు మౌనం విరామం కూడా మీకు తప్పకుండా వస్తుంది. ఆ మౌనానికి విరామం అయితే ఖచ్చితంగా రావాల్సిందే. ఇంకా ఆ మౌనం కంటిన్యూ అవదు. అది కూడా మీకు ఈ నవంబరు 5వ తారీఖు బుధవారం రోజున ఖచ్చితంగా ఈ నిశ్శబ్దానికి మీకు మరింత మీరు విరమించుకునేటటువంటి రోజుగా కూడా నిలబడుతుంది. అయితే మరి తెల్లవారితే ఊహించని ఫోన్ కాల్ అంటే ఏంటి, అసలు ఆ ఫోన్ కాల్ వీరికి ఏ విధమైనటువంటి ఊహించని ఫోన్ కాల్గా వస్తుంది అని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా చేసుకుంటే ఈ కుంభరాశి వారికి ఇదైతే ఒక ఆశీర్వాదకరమైనటువంటి ఒక ఫోన్ కాల్గా రాబోతుందండి. అసలు ఊహించరు, జీవితాన్ని ఒక మలుపు తిప్పేటటువంటి, జీవితంలో కొత్త ఆనందాన్ని ఉత్సాహాన్ని నింపేటటువంటి ఒక అద్భుతమైన ఒక ఫోన్ కాల్గా ఇక్కడ మనం చెప్పుకోవచ్చు. మరి సాయంత్రం లోపు విన్నటువంటి ఆ శుభవార్త మీరు ఖచ్చితంగా ఆ దేవుడు పంపిన శుభవార్తగా ఆనందంగా కూడా మీరు అందుకోవాలి. ఈ ఫోన్ కాల్ వెనుక మరింత భాగ్యం దాగుని ఉందని మీరు అర్థం చేసుకోవాలి. అందులో ముఖ్యంగా చూసుకుంటే కొందరికి ఒక పాత స్నేహితుడు కాల్ మళ్ళీ కూడా కలిసే అవకాశం ఉంటుంది. ఒక బంధంగా కూడా నిలబడుతూ ఉంటారు. మరి ఈ ఫోన్ కాల్ ద్వారా స్నేహితులు గతంలో ఎవరైతే ఉన్నారో ఆ స్నేహితులు మళ్ళీ మీ దగ్గరికి వచ్చి వాళ్ళు మీతో మాట్లాడి ఈ సమయంలో కొద్దిగా మీకు అనుకూలంగా నిలబడేటటువంటి అవకాశం కూడా ఉంది. ఇక్కడ ఫ్రెండ్స్ అంటే మీరు చిన్నప్పుడు విడిపోయిన ఫ్రెండ్స్ అయి ఉండొచ్చు, ఎక్కడో దూరంగా ఉన్నారు, కాంటాక్ట్ నెంబర్స్ లేవు, మిస్ అయ్యారు, కానీ కలవాలని ఉంది. మరి ఇప్పుడు ఎంత కాలానికి ఎలాగోలాగా మీ కాంటాక్ట్ నెంబర్ సంపాదించుకుని మీకు కాల్ చేయొచ్చు. లేదా ఏదైనా మనస్పర్ధల వల్ల విడిపోయిన స్నేహితులు ఉంటే వాళ్ళు మళ్ళీ తిరిగి వాళ్ళ తప్పును తెలుసుకొని మళ్ళీ మీకు కాల్ చేసి సారీ చెప్పటమో, మనం ఇదివరకులా ఉందాం అనటమో జరగచ్చు. ఇంకొక విషయం ఏంటంటే మీకు ఏదైనా ఒక ప్రాబ్లం వచ్చో కష్టం వచ్చిందనో వాళ్ళు మీకు అండగా నిలబడాలి అన్న ఉద్దేశంతో కూడా ఇదివరకు ఉన్న ఫ్రెండ్సే కానీ నువ్వు దేనికి భయపడకు, నేనున్నాను అంటూ భరోసా ఇవ్వటము ఇలా ఆ ఫోన్ కాల్ ద్వారా మీకు జరుగుతుంది. మరి ఇంకొంతమందికి అయితే ఇది ఒక ఉద్యోగ ఆఫర్ లేదా అవకాశానికి పిలుపుగా ఉండొచ్చు. మరి కొంతమందికి ఇది జీవిత భాగస్వామ్యం మొదటి సంకేతంగా నిలబడుతూ కూడా ఉంటుంది. ఇది మీ గుండె ఒక్కసారిగా ఎలా అంటే ఇంత ఆనందాన్ని తీసుకోలేదు, ఉలిక్కి పడుతుంది. ఇంత ఆనందానికి ఏంటి ఇది నాకే జరిగిందా అన్న ఆనందం, ఆశ్చర్యం కలిగించేటటువంటి ఒక విషయంగా కూడా ఉంటుంది. ఇక్కడ మీ ఉద్యోగానికి చూసుకున్నట్టయితే మీరు ఎక్కడో ఇంటర్వ్యూకి అటెండ్ వచ్చి ఉంటే ఆ జాబ్ మీకే అని చెప్పచ్చు. లేదు ఒక ప్రమోషన్ కోసం మీరు అప్లై చేసి ఉంటే ఆ ప్రమోషన్ మీకు వస్తుంది అని చెప్పచ్చు. ఇలా ఏదో ఒక కాల్ అయితే రావచ్చు. ఇంకా కొంతమందికి జీవిత భాగస్వామికి సంబంధించినటువంటి ఒక కాలుగా ఉంటుంది, ఒక శుభవార్తగా ఉంటుంది. సాయంత్రం ఈ కాల్ ఏదో ఒక ప్రత్యేకమైన శుభవార్తగా మీకు మారబోతోంది అనటానికి సందేహమే లేదండి. మీ జీవితం మారుతుంది అనటానికి కూడా ఇది ఒక ఉదాహరణగా తీసుకోవచ్చు ఈ ఫోన్ కాల్ అని. మరీ ముఖ్యంగా చూసుకుంటే ఈ యొక్క ఉద్యోగాల అవకాశాల వల్ల వచ్చేటటువంటి ఫోన్ కాల్స్ మీకు ఎప్పుడూ చాలా ఆనందదాయకంగా ఉంటాయి, చాలా ఆనందభరితంగా ఉంటాయి. మరి అదే విధంగా ఆ రోజు మీకు ఏదైతే మీ జీవిత భాగస్వామి విషయంలో కూడా మీకు వచ్చేటటువంటి కొన్ని కాల్స్ కూడా ఉంటాయి. అంటే ఆవిడకి ఏదైనా కానీ ఒక ప్రెగ్నెన్సీ కోసం మీరు ట్రై చేస్తూ ఉంటే, హాస్పిటల్కి వెళ్ళి ఉంటే అక్కడ మీకు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిందనో ఇలా ఏదైనా మీకు ఒక గుడ్ న్యూస్ అయితే వస్తుంది. లేదా ఉద్యోగంలో మార్పు కానీ, తనకి ప్రమోషన్ వచ్చింది అన్నట్టు కాను, లేదా ఎక్కడో జాబ్ చేస్తుంటే మీ దగ్గరికే వస్తుంది అని ఒక కాల్ కానీ, లేదంటే మీరు ఏదైనా గొడవల వల్ల విడిపోయి దూరంగా ఉంటే నేను మళ్ళీ మీ దగ్గరికి వస్తున్నాను అన్న ఒక కాల్ కావచ్చు, ఒక ఆలోచన కావచ్చు. పూర్తిగా మిమ్మల్ని ఆనంద భరితంలోకి మిమ్మల్ని అయితే ముంచేసేలా ఉంటుంది ఈ ఒక్క ఫోన్ కాల్. మీరు ఒక్కసారిగా ప్రశాంతంగా మనసుని హ్యాపీగా ఉంటుంది. అయితే మీ గుండె ఇక్కడ ఒక్కసారి జల్లుమనేలా అంటే ఆనందాన్ని కలిగిస్తుంది ఈ ఒక్క ఫోన్ కాల్ మీకు. ఇక్కడ మీకైతే కొంతమందిలో ఇదొక పాత బంధం లేదా ఒక రూపంలోకి మళ్ళీ వీరికి ఫోన్ చేసి నువ్వు లేనిదే నేను లేను, అంటే నువ్వంటే నాకు ఇష్టం, నీ మాటే నా మాట, నీ ఆలోచనే నా ఆలోచన, నీ ప్రేమే నా ప్రేమ అన్నట్లు వీరి దగ్గర కొంచెం దగ్గర అయ్యేటటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ బంధం అనేది అది ఏ బంధమైనా అవ్వచ్చు, స్నేహ బంధమైనా కావచ్చు, ఇది వరకు ముగిసిపోయిన ప్రేమ బంధమైనా కావచ్చు, మీ పెళ్లికి ముందు ఉన్న ఒక ప్రేమ బంధం కావచ్చు, లేదా మీ బంధువులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, ఎవరైనా కావచ్చు. ఈ బంధం ఏదో ఒకటి పాత బంధం కట్ అయిపోయింది, మళ్ళీ కూడా తిరిగి స్టార్ట్ అవుతుంది, అలాంటిది కూడా కావచ్చు. ఈ కుంభరాశి వారికి అయితే, కుంభరాశి వారికి ఈ ఫోన్ కాల్ వల్ల అయితే చాలా హ్యాపీనెస్ అయితే వస్తుంది. కొంతమందికి వ్యతిరేక ఇబ్బందులు ఉన్నా సరే, మరి అదే విధంగా కూడా కుంభరాశి వారికి మీ జీవితంలో మరింత మార్పులు, మరింత అభివృద్ధికరమైనటువంటి పరిణామాలు జరగబోతున్నాయని ఇక్కడ చెప్పాలి. ఇది కుంభరాశిపై ప్రభావం ఏ విధంగా చూపుతుందంటే గురుగ్రహ ప్రభావం చాలా ఉందండి, చాలా బలంగా ఉంది. గురు దృష్టి వీళ్ళ మీద ఉండటం వల్ల సంబంధాలు మరింత మెరుగుపడతాయి, గుర్తింపును తీసుకువస్తుంది, మార్పుని తీసుకువస్తుంది. ఈ కాలం అనేది మీకు చాలా అద్భుతంగా కలిసి వచ్చే కాలం. ఇక ఆ ఫోన్ కాల్ అయితే మీకు ఒక దివ్య శక్తిని ఇస్తుందని చెప్పుకోవాలి. ఇక్కడ గురుబల దృష్టి వలన మీకు అంతా కూడా చాలా సందర్భాల్లో మంచి గుర్తింపు అయితే మీకు తీసుకుని వస్తుంది. మరి ఈ యొక్క ముఖ్యమైనటువంటి ఫోన్ కాల్ అనేది మీ యొక్క జీవితంలో సాక్షాత్తు పరమాత్ముడే, సాక్షాత్తు ఆ మహాశివుడే మీకు ఇచ్చాడని, ఈ కాల్ పంపిస్తున్నాడని, ఈ కాల్ రూపంలో శుభవార్తలని మీరు భావించాల్సి ఉంటుంది. గత నెలల్లో మీరు చూసుకున్నట్లయితే ధైర్య సాహసాలు ఇప్పుడు మీకు మరింత ఫలితాన్ని అయితే ఇవ్వబోతున్నాయి. మరి గతంలో మీపై పెట్టుకున్నటువంటి కొన్ని చెడు చూపులు, చెడు ఏడుపులు, చెడు ఇబ్బందులు, చెడు దృష్టి అన్నీ కూడా మీకు చాలా వరకు ఆనందకరమైనటువంటి శుభవార్తలుగా నిలబడేటటువంటి అవకాశం అయితే ఉంది. ఇన్నాళ్ళు మీకు ఎవరైతే మీ మీద చెడు ఉద్దేశంతో ఉన్నారో, చెడు కన్ను నరదృష్టి పెడుతూ ఉన్నారో, మీరు ఎదుగుతుంటే చూడలేకపోయారు, వాళ్ళంతా కూడా మిమ్మల్ని చూసి ఇంక నుంచి మౌనంగా ఉండిపోతారు. అలా ఏంటి అంటే గనక ఈ ఫోన్ కాల్ వల్ల మీ ఆర్థిక స్థితిని కూడా మార్చేస్తుంది, ఆర్థిక స్థితి కూడా మారుతుంది. మీ కుటుంబంలో ఆనందకరమైనటువంటి శుభవార్తలను, ఎన్నో రకాలైనటువంటి శుభవార్తలను మీరు వినబోతున్నారని చెప్పుకోవాలి. మరి వ్యాపారంలో చాలా లాభ నష్టాలు ఉన్నప్పటికీ ఇప్పటి నుంచి అన్ని లాభాలే మీకు తప్పకుండా కనబడబోతున్నాయని కూడా చెప్పుకోవచ్చు. మరి ఈ యొక్క రాశి వారికి ఎప్పుడూ కూడా అంటే ఎవరు ఏంటి అనేది తొందరగా గ్రహించలేరు. చాలా అమాయకంగా అయినటువంటి జీవితాన్ని అప్పుడప్పుడు గడుపుతూ ఉంటారు. మా జీవితంలో మంచి రోజు ఎప్పుడు వస్తుందా అనే నమ్మకం కూడా వీళ్ళల్లో ఉంటూ ఉంటుంది. ఈ రోజు మీకు ఆ లక్ అనేది మీ జీవితాన్ని మార్చేస్తుంది. ఒక ఆనందకరమైనటువంటి, ఒక అద్భుతమైనటువంటి వార్తలు మీకు ఈ రోజు తప్పకుండా కనబడబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఒక లక్ అనేది మీ జీవితాన్ని మార్చేస్తుంది. అతిగా భావోద్వేగమైనటువంటి నిర్ణయాలు అస్సలు తీసుకోకండి. అతి భావోద్వేగమైనటువంటి నిర్ణయాలు తీసుకోవటం వల్ల పూర్తిగా మీకు మరింత ఇబ్బంది కలుగుతుంది, మరింత సమస్యలు, మీకు చిరాకులు కలిగేటటువంటి అవకాశం చాలా ఉంది. కాబట్టి ముఖ్యంగా చూస్తే ఈ యొక్క రాశి వారికి ఈ రోజు ఊహించని ఒక ఫోన్ కాల్ వలన మీ జీవితంలో కొత్త మార్పుకు సంకేతాలు అవ్వబోతున్నాయి. ఈ సాయంత్రం లోపు మీరు విన్నటువంటి శుభవార్త ఇది అయి ఉంటుంది. మీ మనసుని ఉప్పొంగిపరుస్తుంది, ఆనందపరుస్తుంది. ఇది సాక్షాత్తు భగవంతుడు మీకు తలుపులు తెరవబోతున్నట్లుగా మీరు గమనించాలి. కాబట్టి మీరు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఉదాహరణకి ఉదయం మీరు ఉదయాన్నే నీటిని దానం చేయండి. నీటిని దానం చేయటం వలన మీకు ఎటువంటి దోషాలున్నా కూడా తీరిపోతాయి. అంటే ఎవరికైనా దాహంతో ఉన్న వాళ్ళకి, దప్పికతో ఉన్న వాళ్ళకి కొంచెం ఈ వాటర్ తక్కువ ఉంటుంది, మీకు ఉన్నప్పుడు వాళ్ళకు ఇవ్వండి, మీకు మంచి జరుగుతుంది. నీటి దానం, అన్నదానం వల్ల మీకు అంతా మంచి జరుగుతుంది. ఎవరికైనా వస్త్రదానం కూడా చేస్తే ఇంకా మంచిది. ఇక మీకు గురు ప్రభావం అనేది మరింత ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్క విషయాన్ని శాంతపరుస్తుంది. ఒక చిన్న దీపాన్ని కూడా మీరు వెలిగించటం చేయాలి. ఇప్పుడు కార్తీక మాసం కాబట్టి, కార్తీక శనివారం కాబట్టి తప్పకుండా మీరు ఉదయం సాయంత్రం దీపాలు వెలిగించటం వల్ల కూడా మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఒకవేళ కుదరకపోతే సాయంత్రం ప్రదోష కాలంలో కూడా మీరు దీపాలు వెలిగించవచ్చు. మీకు రేపటి రోజున కలిసి వచ్చే రంగు ఆకుపచ్చ, పసుపు. కలిసి వచ్చే సంఖ్య 5 మరియు 8. అలాగే తెల్లవారుజామునే మీరు రింగ్ అయ్యేటటువంటి ఆ ఫోన్ కాల్ మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయానికి మొదటి పేజీ అవుతుంది. సాయంత్రకాలం మీరు ఆ శుభవార్త వింటారు. శుభవార్త మీకు ఉద్యోగ పరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, కుటుంబ పరంగా కానీ, ధన సమస్యలకు సంబంధించినటువంటి కానీ ఈ వార్త మీకు అద్భుతంగా ఉండబోతోంది. కాబట్టి ఈ రోజు మీకు అందరికీ కూడా ఈ యొక్క కుంభరాశి వారికి ఈ రోజు మీకు లభించబోయే ఫోన్ కాల్ మీ జీవితాన్ని మార్చగలదు. కాబట్టి ఆ ఫోన్ కాల్ మీ చేతికి వచ్చే వరకు ఆతృతగా నమ్మకంతో వేచి ఉండండి. అదృష్టాన్ని ఈసారి నిజంగా మీరు అందుకోబోతున్నారు. అదృష్టం మీ తలుపు తట్టబోతోంది. ఇక రేపటి రోజున ఆరోగ్యపరంగా కొంచెం జాగ్రత్త వహించాల్సినటువంటి అవసరం కూడా ఉంది. కొన్ని చిన్న చిన్న అనారోగ్య సమస్యలు తలెత్తొచ్చు. ఉదాహరణకి తలనొప్పి కానీ, లేకుంటే కీళ్ల నొప్పులు, ఇంకా కాళ్ల నొప్పులు లాంటివి ఇలా వచ్చే అవకాశం ఉంది. ఏదైనా సరే రేపటి రోజున ఇప్పటి నుంచినే మీరు యోగా, ధ్యానం లాంటివి అలవాటు చేసుకుంటే కొంచెం ప్రశాంతంగా ఉండగలుగుతారు. ఒత్తిడి ఎక్కువ లేకుండా ఉంటారు. ఎందుకంటే రేపటి రోజున ఏ వార్త వస్తుందో, ఏ ఫోన్ కాల్ వస్తుందని కొంచెం యాంగ్జైటీ ఫీల్ అవుతుంటారు కదా. అది అదుపులో పెట్టుకోవాలి అంటే కొంచెం మనసు ప్రశాంతంగా ఉండాలంటే యోగా, ధ్యానం చేసుకోవాలి. మీకు ఉన్నటువంటి మానసిక సమస్యలు కానీ, లేకుంటే శారీరక సమస్యలు కానీ ఏవి ఉన్నా కూడా తప్పకుండా తొలగిపోతాయి. ఇక్కడ ధ్యానం తప్పకుండా మనిషిని మార్చేస్తుందంటారు కదా. కాబట్టి ధ్యానం, యోగా ఇలాంటివన్నీ చేసుకుంటూ ఉండండి. మీ మనసుని ప్రశాంతంగా ఉంచుకోండి. రేపటి రోజున మీకు తూర్పు దిక్కు అలాగే ఉత్తర దిక్కు ప్రయాణం శుభకరం. దక్షిణ దిక్కు మరియు పడమర దిక్కు అంతగా బాగాలేదు. కాబట్టి మీరు ఒకవేళ ప్రయాణం చేసినట్లయితే, అంటే తప్పదు అనేలాగా ప్రయాణం చేసినట్లయితే తగు జాగ్రత్తలు అయితే పాటించండి. మీరు ఇంకా సీట్ బెల్ట్ పెట్టుకోవటం కానీ, లేకపోతే వాహనానికి సంబంధించినటువంటి అన్ని బాగోగులు సరిగ్గా ఉన్నాయా లేదా అనేది ఒక్కసారి చెక్ చేసుకొని మీరు ఎక్కడికైనా బయలుదేరండి. ఎందుకంటే మనకు ప్రయాణంలో అన్ని తగు జాగ్రత్తలు తీసుకుని ప్రయాణం మొదలు పెడితేనే మనం సేఫ్గా రీచ్ అవుతాం కాబట్టి ఇక ప్రయాణానికి వెళ్ళేటప్పుడు తగు జాగ్రత్తలు అయితే పాటించండి. ఇంకా మీకు రేపటి రోజున మనం ఆకుపచ్చ మరియు పసుపు రంగు మీకు శుభరంగు అని చెప్పుకున్నాం కదా. 5 మరియు 8 వచ్చేసి అదృష్ట రంగులు. తప్పకుండా రేపటి రోజున హనుమాన్ చాలీసా చదవండి. హనుమంతుడి ఆలయానికి వెళ్ళి సింధూరాన్ని సమర్పించి ఆ సింధూరం మరియు మీరు ఇంటికి తెచ్చుకుని ప్రతిరోజు నుదుటిన ధరించటం వల్ల మీకు మానసికంగా ఉండేటటువంటి సమస్యలు ఏమన్నా ఉన్నా తొలగిపోతాయి, కొండంత ధైర్యం వస్తుంది. హనుమాన్ చాలీసా పఠించండి, సుందరాకాండ వింటూ ఉండండి, చదవండి, మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. ఇక చూశారు కదండి, కుంభరాశి వారికి నవంబరు 5వ తారీఖు బుధవారం రోజు అసలు ఏం జరగబోతోంది, ఎలా ఉండబోతోంది అనేసి నేను ఒక 4 రోజులు ముందుగానే చెప్తున్నాను కాబట్టి అజాగ్రత్తగా ఉండటానికైతే ట్రై చేయండి.
ఇక చాలా మంది ఎప్పుడు కూడా బాధపడుతుంటారండి, మా జీవితం ఎందుకు ఇలా అయిపోయింది, ఏ విధంగా ఆనందం లేదు, సంతోషం లేదు, అందరూ చూస్తుంటే అందరూ సంతోషంగా ఆనందంగా హ్యాపీగా ఉన్నారు, అనుకున్న పనులన్నీ చకచకా చేసేస్తారు, అందరికీ అన్ని హెల్ప్ ఉంది, మాకెందుకు ఇలా ఉంది మా జీవితం, అష్ట కష్టాలు పడుతున్నాము, జాబ్ లేదు, కోరిన వ్యక్తి లేరు, బిజినెస్ లో గ్రోత్ లేదు, సంపాదన లేదు, అప్పులు తీరట్లేదు, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడలేకపోతున్నాం, మాకు ఇవ్వాల్సిన వాళ్ళు డబ్బు ఇవ్వట్లేదు, కోర్టు కేసులు క్లియర్ అవ్వట్లేదు, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి అక్కడే ఉండిపోయాయి, ఇల్లు పొలాలు భూములు బంగారం కూడా ఏవి ఇంటికి వచ్చే ప్రసక్తి లేదు, ఇంట బయట కూడా నిష్కారణమైన నిందలు, నిష్కారణమైన గొడవలు, మనశ్శాంతి లేదు, ఎటు వెళ్ళినా పిల్లలు సరిగ్గా చదవట్లేదు, మాట వినట్లేదు, పెళ్లిళ్ళు జరగట్లేదు, బిజినెస్ లో గ్రోత్ లేదు, జనాకర్షణ లేదు, ధనాకర్షణ లేదు, మెయిన్ లక్ కలిసి రావట్లేదండి. బ్రతుకుదామా కదా అని ఏదో ఒక పని చేద్దామా అని పోతే ఏది ముట్టుకున్నా కూడా మాడి మసైపోతుంది, బంగారాన్ని ముట్టినా కూడా బొగ్గులా మారుతుందంటే మా దురదృష్టాన్ని మీరే అర్థం చేసుకోండి. మా జీవితం ఈ చిందరవందర నుంచి గందరగోళం నుంచి బయటపడాలంటే ఒక అద్భుతం జరగాలండి అని ఎవరైతే అద్భుతం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అలాంటి వారికి ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలియనీర్ చక్ర. ఈ ఒక బిలియనీర్ చక్ర మీతో మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారు అంటే 100కి 1000% సక్సెస్ వస్తుంది. ప్రతి ఒక్కటి మీ సొంతమవుతుంది, కోరిన ప్రతి ఒక్కటి మీకు దక్కుతుంది. జనాకర్షణ ఉంటుంది, ధనాకర్షణ ఉంటుంది, లక్కు కలిసి వస్తుంది. కోరిన ఉద్యోగం, కోరిన వ్యక్తి, కోరిన ఆస్తి, కోరిన అంతస్తు, కోర్టు కేసులు క్లియర్ అవుతాయి. తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి ఇంటికి వస్తుంది. ఇన్నాళ్ళు మీతో గొడవలు పడ్డ వాళ్ళే ప్రేమగా మాట్లాడతారు. అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుంది. దూరం అయిపోయిన వ్యక్తులు దగ్గర అవుతారు. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో ఉంటే మీరు చక్రం తిప్పుతారు. విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలియనీర్ చక్రాకి అంత పవర్ ఉంటుందండి. అయితే మన దగ్గర 2 టైప్స్ ఉంటుందండి. ఒకటి పాకెట్ చక్ర, చెప్పాను కదా, పాకెట్ చక్ర ఒకటి కనుక మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారంటే 100% పని చేసుకుని ఇంటికి రావాలి. పని జరగలేదు అన్న మాటే ఉండదు.
Family pack. Family pack అన్నప్పుడు 3 చక్రాస్ ఉంటాయి. ఒకటి పూజా గది చక్ర, 2 పాకెట్ చక్రాస్. పూజా గది చక్ర ఎందుకండి అంటే మీ ఇంటి పరంగా బిజినెస్ ఏరియాలో, వ్యాపార స్థలంలో ఎలాంటి ఒడిదుడుకులు ఉన్నా, నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా, డబ్బు నిలకడగా లేకపోయినా, జనాల కళ్ళు ఉన్నా, జనాల ఏడుపులు ఉన్నా, నరదృష్టి నరఘోష అన్ని పటాపంచలైపోతాయి. పాకెట్ చక్రాస్ రెండు ఎందుకండి? వైఫ్ హస్బెండ్ ఇద్దరు వర్కింగ్ కాబట్టి ఇద్దరికి సక్సెస్ కావాలి కాబట్టి, అంటే ఒక ఫ్యామిలీకి టోటల్ గా ఒక ప్రొటెక్షన్ లా ఉంటుంది బిలీనియర్ చక్ర. ఎవరికి ఏది కావాలన్నా స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి నాకు ఒక్కసారి మెసేజ్ చేయండి. నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.